Welcome to our channel. వేద జ్యోతిష శాస్త్రంలో గ్రహాల ఆశీర్వాదం ఉంటేనే ఎవరైనా సంతోషంగా జీవితాన్ని గడపగలుగుతారు. ముఖ్యంగా గ్రహాలన్నింటిలోనూ గురుగ్రహం యొక్క ఆశీర్వాదం ఉంటే వారి జీవితంలో ఉన్నత స్థానాలకు చేరుకుంటారు. బృహస్పతి మన జీవితంపై ఒక మంచి ప్రభావం చూపిస్తాడు. గురువు అనుకూలమైన స్థితిలో లేకపోతే జీవితంలో ఎదురు దెబ్బలు తినాల్సి వస్తూ ఉంటుంది. ఫిబ్రవరి నాలుగవ తేదీన బృహస్పతి ప్రత్యక్షం. ఫిబ్రవరి నాలుగవ తేదీన గురు భగవానుడు నూట పంతొమ్మిది రోజుల తర్వాత ప్రత్యక్షం కాబోతూ ఉన్నాడు. గురు భగవానుడు ప్రత్యక్షం కొన్ని రాశుల వారికి సానుకూల ఫలితాలు వస్తూ ఉంటుంది. ప్రస్తుతం వృషభ రాశిలో తిరోగమనంలో సంచరిస్తున్న గురువు తన తిరోగమనాన్ని ముగించి ఫిబ్రవరి నాలుగు రెండు వేల ఇరవై ఐదు మధ్యాహ్నం ఒంటి గంట నలభై ఆరు నిమిషాలకు ప్రత్యక్షంగా మారటంతో ఈ రాశుల వారికి అద్భుతంగా ఉంటుంది. మేషరాశి వారు రెండు వేల ఇరవై ఐదులో మేషరాశి వారికి బృహస్పతి ప్రత్యక్ష సంచారం కారణంగా గొప్ప ప్రయత్నాలు వస్తాయి. ముఖ్యంగా మేషరాశిలో సంపద పెరుగుతుంది. బృహస్పతి మేషరాశిలో ఆర్థిక స్థితిని నియంత్రించే రెండు ఇంట్లో ప్రవేశించడం వల్ల మేషరాశి జాతకుల యొక్క సమయంలో ఆర్థికంగా కలిసి వస్తుంది. ఊహించిన ఆర్థిక ప్రయోజనాలు కలుగుతాయి. ఉద్యోగులకు ప్రమోషన్స్, ఇంక్రిమెంట్లు వస్తాయి. కుటుంబ జీవితం బాగుంటుంది. వృత్తిపరమైనటువంటి వ్యక్తిగత జీవితాల్లో ప్రయోజనాలు పొందుతారు. కన్యరాశి వారికి బృహస్పతి ప్రత్యక్ష సంచారం కారణంగా మెరుగైన ఫలితాలు పొందుతారు. కన్యరాశి వారికి తొమ్మిది ఇంట్లో బృహస్పతి ప్రత్యక్షంగా మారడం వల్ల సానుకూల ఫలితాలు వస్తాయి. వర్తక వ్యాపారాలు చేసేవారికి లాభాలు వస్తాయి. ఉద్యోగాలు చేసేవారికి ఉన్నతాధికారుల నుంచి మెప్పు లభిస్తుంది. ఈ యొక్క సమయంలో గొప్ప విజయాలు అందుకుంటారు. ప్రేమ జీవితం చాలా ఆహ్లాదంగా ఉంటుంది. ఈ సమయంలో సమస్యల నుంచి బయటపడబోతూ ఉన్నారు. వృశ్చిక రాశి వారికి బృహస్పతి ప్రత్యక్ష సంచారం వల్ల అద్భుతంగా ఉండబోతోంది. వృశ్చిక రాశి వారికి కలిసి వస్తుంది. వృశ్చిక రాశి జాతకుల యొక్క సమయంలో సానుకూల మార్పులు వస్తాయి. బృహస్పతి వృశ్చిక రాశిలో ఐదు ఇంట్లో పరిపాలించడంతో ఏడవ స్థానంలో ఉండటం వల్ల వ్యక్తిగత, వృత్తిపరమైన రంగాల్లో విజయాలకు కారణమవుతుంది. ఈ యొక్క సమయంలో పెండింగ్లో ఉన్న పనులు పూర్తవుతాయి. కెరీర్ పరంగా గొప్ప లాభాలను పొందుతారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.